ఏమండి, మీకు ఒకటి తెలుసా? మన పక్కింటోళ్ళు 50 ఇంచెస్ ఎల్ఈడి టీవీ కొన్నారంటండి.
కొన్నారు.
మీరు ఉన్నారు ఎందుకు?
అయినా నువ్వు అంత అందంగా ఉంటే నిన్ను చూడటమే సరిపోయింది కళ్యాణి. నాకు టీవీ చూసేంత టైం నాకు ఎక్కడిది? అయినా పక్కింటి వాళ్ళు ఆవిడ యావరేజ్గా ఉంటుంది కాబట్టి వాడికి టీవీ చూసే అవసరం కాబట్టి వాళ్ళు టీవీ కొన్నారు. నాకే అవసరం లేదు.
అవునా అండి? మీకు పదండి, వేడివేడిగా పకోడీ చేసి పెడతాను, పదండి. ఇది ప్యాకెట్ ఇచ్చి.
యముండా.
మీరు యముడా? యముడంటే సినిమాలో చూపించినట్టు టీవీగా ఉండాలిగా, మీరేంటి మాలాగే ఉన్నారు?
ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయనా? మా ట్రెండ్ కూడా మారినది. నువ్వు యమలోకానికి రావడానికి నీ సమయం ఆసన్నమైనది. రా పోదాం.
స్వామి, నాకు పెద్ద వయసు అయిపోలేదు స్వామి, ఆరోగ్యంగా కూడా ఉన్నాను. అప్పుడే తీసిపోతానంటున్నారేంటి స్వామి?
పిచ్చివాడా, నీ ఫోను మీ ఆవిడి చేతికి చిక్కినది. నీ రహస్యములన్నీ తెలిసినవి. నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూచుచున్నది.
ఇంకెందుకు స్వామి ఆలస్యం, పోదాం పదండి.
ఏండి, మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి. మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి.
అందుకేనేమో పెళ్ళవగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది.
ఏమైంది బావా?
బుజ్జి, నిన్న వినాయకుడు నిమజ్జనం అయింది కదా, నాకు మస్తు బాధ అనిపించింది బుజ్జి, ఏడుపు వచ్చింది. వినాయకుడు పోతుంటే చాలా బాధ అనిపించింది బుజ్జి.
నీకు వినాయకుడు పోతే బాధ అనిపించింది కానీ నిన్న నువ్వు నన్ను తిడితే నా బట్టలన్నీ చదువుకొని మా అమ్మ ఇంటికి పోతా అంటే పో అంటావు.
ఈ దసరాకు నాకు 15,000 పట్టు చీర కొనాలి చెప్తానా.
చెప్పు చెప్పు, నాకు కూడా ఒక మహానుభావుడు ఎప్పుడో చెప్పిండు.
ఏం చెప్తాడు? పెళ్ళాలకు అడిగిన చీర తీసుకోవాలని చెప్పవచ్చు.
కాదు కాదు, ఆశ 10 పాళ్ళు, అబద్ధాలు 5 పాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళతో లొల్లి 25 పాళ్ళు, అసంతృప్తి 60 పాళ్ళు, ఇవన్నీ కలిసి కలిసి నీ పెళ్ళమై పుట్టిందిరా ఆ రాక్షసి అని చెప్పిండు.
మొదటి ప్రశ్న, నేను కాఫీ అడుగుతాను, శేఖర్ టీ అడుగుతాడు. ముందు నువ్వు ఏది పెడతావు?
ముందు పాలు పెడతానండి.
రెండో ప్రశ్న, నువ్వు కారులో దట్టమైన అడవిలో వెళ్తుంటావు. బాగా వర్షం పడుతుంటుంది. నీ కారులో ఒక్కరికి మాత్రమే చోటుంటుంది. అప్పుడు నేను, శేఖర్, విక్రాంత్ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తుంటాం. మా ముగ్గురులో నువ్వు ఎవరికి లిఫ్ట్ ఇస్తావు?
కార్ మీ ఇద్దరికి ఇచ్చేసి హాయిగా మేమిద్దరం నడుచుకుంటూ వస్తావా ఆంటీ? మూడో ప్రశ్న, తల్లి కడుపు చూస్తే భార్య జేబు చూస్తుందంటారు. కానీ అత్తాకోడలిద్దరూ ఆనందంగా కలిసి చూసేదేంటి?
అయ్యే, ఒక కోడిగుడ్డు ఎంత?
ఒక కోడిగుడ్డు 7 రూపాయలవా.
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఎంత?
5 రూపాయలవా.
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యి. ఇక వాటి ఒక కోడిగుడ్డు 2 రూపాయలు ఆపేసి.
అమ్మా, నీకు ఒంట్లో బాగాలేదు కదా, పడుకో. నేను అన్నీ చూసుకొని పడుకుంటానులే.
ఖాళీ అయిపోయిన గిన్నెలన్నీ బయట పెట్టి అమ్మా. మిగిలిపోయిన కూరలు ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్ లో ఎట్టి అమ్మా.
సరే.
అన్ని రూమ్లలో ఫ్యాన్లు లైట్లు ఆపి అమ్మా.
సరే అమ్మా.
అన్నట్టు గ్యాస్ కూడా కట్టి అమ్మా, మర్చిపోకు. బయట గేటుకి తాళం వేసి.
అబ్బా, ఎందుకమ్మా నీకు అంత యాతన? బాగోలేనప్పుడైనా ప్రశాంతంగా పడుకోవచ్చు కదా.
నా జీవితానికి అంతోటి అదృష్టం ఒకటి ఉందా? మీకు చెప్పినా గోళ్ళకి చెప్పినా ఒకటే. ఎంత బాగోకపోయినా నా పాటంతా నేనే చేసుకోవాలి కదా.
అబ్బా, ఇప్పుడు ఎవరు చేయట్లేదు, నువ్వు చెప్పిన ప్రతిసారి చేస్తున్నాను కదా.
ఎంతో మురిపించుకుంటావు తప్ప చెయ్యవు. నీకు చెప్పి చెప్పి నా నోరు పడిపోతుంది. దాని బదులు నేను చేసుకోవడమే నయం.
చేసుకో అయితే.
అదిగో చేసుకోమంటుంది. ఒక్క పూట బాగోకపోతే నాకు చేసి పెట్టే వాళ్ళే లేరా? ఇప్పుడే పట్టించుకోకపోతే రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక నా పరిస్థితి ఏంటి దేవుడా?
అమ్మను మించి దైవం ఉన్నదా, ఆత్మను మించి.
బావా, మన పక్క గల్లీలో గణేషుని కూర్చోబెట్టిరట, దర్శనం చేసుకొని వస్తా.
బుజ్జి, ఎంతగానో అందంగా కనిపిస్తున్నావు బుజ్జి. ఈరోజు నువ్వు మస్తు అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, చాలా అందంగా కనిపిస్తున్నావు. పోయిదా.
పిన్ని, తమ్ముడేడి?
ఈరోజు స్కూల్ లేదు కదా, బయట ఎక్కడ ఉంటాడు చూడు.
నువ్వేంటి పిన్ని అంత కంగారుగా ఏం చేస్తున్నావు?
ఉన్నాడు కదా మీ తమ్ముడు, రోజు రోజుకి దొంగనా కొడుకు అయిపోతున్నాడు.
వాడేం చేశాడు పిన్ని?
ఇంట్లో చిల్లర డబ్బులు ఎక్కడ పెట్టినా తీసేస్తున్నాడు. వాడికి ఎలా కనిపించేస్తున్నాయి ఏంటో.
ఒకటో క్లాస్ చదివే పిల్లాడికి డబ్బులతో అంత అవసరం ఏముంటది?
ఏముంది, ఆ చిల్లర తిండ్లు పిచ్చి బొమ్మలు కొనుక్కోడనే తీసేస్తున్నాడు. వాడికి దొరకకుండా ఎక్కడ దాయాలో తెలియక నా బుర్ర పిచ్చెక్కిపోతుంది.
Don't worry పిన్ని, వాడు తీయలేని చోటు ఒకటి ఉంది. నేను అక్కడ డబ్బులు దాస్తాను, నువ్వు హ్యాపీగా వెళ్ళి వంట చేసుకో.
A few moments later.
వాడికి డబ్బులు ఎక్కడా కనిపించలేనట్టున్నా, ఎక్కడ దాచావు?
వాడి బుక్స్ లోనే పెట్టాను పిన్ని. వాడి బుక్స్ అయితే వాడు సచ్చినా తీయడు కదా, అందుకే అక్కడే పెట్టాను.
అబ్బా, ఇసంటి వాన వారం రోజులు కొడితే ఊరంతా మునిగిపోతది.
ఇసొంటి వాన 10 రోజులు కొట్టినా మన ఊరికేం కాదు.
ఎందుకేం కాదు, ఖచ్చితంగా మునిగిపోతది.
మన ఊళ్ళో ముంచటోళ్ళు తప్ప మునిగటోళ్ళు ఎవ్వలేరు తెయ్యి.
హలో, పెళ్ళిళ్ళు చేస్తాలా?
ఒసేయ్, పెళ్ళిళ్ళు చేసేటోళ్ళ అనొద్దు, మ్యారేజ్ బ్యూరోనా అని అడగాలి.
ఆ మ్యారేజ్ బ్యూరోనా?
అవును, చెప్పండి.
మేడం, మా కొడుకు పెద్దగైనాక పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, పిల్లలు చూస్తారా?
మీకు ఎసొంటి పిల్ల కావాలి?
పిల్ల ఏం చదువుకోకున్నా సరే గాని పిల్ల తెల్లగా ఉండాలి.
ఒసేయ్, ఫోన్ ఇక్కడి. మేడం, పిల్ల నల్లగా ఉంటే మన కానీ మంచిగా చదువుకున్న పిల్ల ఉండాలి చూడు. అది చెప్పినట్లు చదవని పిల్ల కాదు, చదివిన పిల్ల ఉండాలి, మంచిగా చదివిన పిల్ల ఉండాలి చూడు.
అదంతా కాదు కానీ మీ కొడుక్కి అండి ఫోను.
సరే.
చెప్పు, ఇప్పుడు నీకు ఎసొంటి పిల్ల కావాలి?
మేడం, నాకు వాళ్ళిద్దరు కావాలి, వాళ్ళిద్దరిని చూడు, వాళ్ళిద్దరు కావాలి, వాళ్ళిద్దరిని చూడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అదేటమ్మా తొక్కలు తీసేస్తున్నావు, దాంట్లోనే బలం ఉంటది.
మావయ్య గారు, ఇదిగోండి తొక్కలు, దీంట్లోనే బలం ఉంటది అన్నారుగా, తినండి.
నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలో ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి.
టైం అవుతున్నది, ఇది ఇంకా రెడీ కాలేదు. దా, ఏ దావత్కు లేట్ అవుతున్నది, పోదాం దా.
బావా, ఈ రెండు చీరల లేదు బాగున్నా చెప్పు, కట్టుకుంటా.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఈ రెండు చీరల లేదు బాగుంది.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఏది బాగున్నా చెప్పు.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఏది బాగున్నా చెప్పు రెండు చీరల.
ఇది బాగున్నది.
నడు పోదాం.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
నీకు జోహార్లు.